ప్రజల రియాక్షన్ ఉంటది.
బట్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒకటి ప్రధానంగా సంధిస్తోంది, ysr మృతిని మళ్ళీ ఒకసారి కీలకంగా తీసుకొస్తున్నారు. సో తీరా అంటే వైఎస్ మృతికి రిలయన్స్ కారణం అని చెప్పేసి ఆ రోజు దాడులు చేసి దాని తర్వాత రిలయన్స్ వాళ్ళు రాగానే రాజ్యసభ ఇచ్చి వాళ్ళని గౌరవించారు. ఎందుకు విచారణకు ఆదేశించలేదు, అంత కోపంగా అంత ఆ రోజు దాడులు చేసిన వాళ్ళు అంటూ ప్రధానంగా వినిపిస్తోంది. సో దీనికి కూడా వైసీపీ ఇప్పుడు సమాధానం చెప్పాలి, ఎందుకంటే రాజ్యసభ పంపించింది మీరే కాబట్టి.
దీని పూర్తి బాధ్యత దీని పూర్తి బాధ్యత ఆనాటి సెంట్రల్ గవర్నమెంట్ది, ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ది. ఆనాటి సెంట్రల్ గవర్నమెంట్ మేము మీరు చెప్పిన మాట మరణంలో అనుమానాలు ఉన్నాయని ఆ రోజు చెప్తున్నాం, ఈ రోజు చెప్తున్నాం, అందులో నిస్సందేహంగా మళ్ళీ చెప్తున్నాం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితుల్లో సెంట్రల్ గవర్నమెంట్ తో పొత్తులో ఉన్న chandrababu naidu, జనసేన అప్పుడు పొత్తులో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ పొత్తు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో రిలేషన్ లో ఉన్నవాళ్ళు వాళ్ళు, మాది ఒక రీజనల్ పార్టీ, మేము సింగిల్ గానే వెళ్తున్నాం కాబట్టి.
దీని మీద సంపత్ గారు స్పందించాలి. సంపత్ సంపత్ రాజు గారు.
సార్ సార్ శ్రీకాంత్ గారు, ఇక్కడ రెండు విషయాలు ముఖ్యంగా తీసుకున్నట్లయితే, ఒకటి వెంకటేశ్వర రెడ్డి గారు చాలా స్పష్టంగా ఏదైతే వాళ్ళు మాట్లాడే అన్ని భగవద్గీత అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఎస్,
ఇక్కడ ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు chandrababu naidu గారు ఏదో congress party అరెస్ట్ చేయించింది, కేంద్ర ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేయించింది అన్యాయంగాని ఆనాడు మాట్లాడాడు.
అవును.
మరి ఈనాడు ఇదే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఎందుకు అరెస్ట్ చేయడం లేదు, ఎందుకు బెయిల్ రద్దు చేయడం లేదు అంటే మీరేమన్నా పొత్తులో ఉన్నారు, అది కూడా మీరు చెప్పండి. రెండోది, రాష్ట్ర ప్రజలకు అన్నీ తెలుసు, ఆనాడు ఎవరు అరెస్ట్ చేశారో ఈరోజు ఎవరు అరెస్ట్ చేయకుండా ఉన్నారో అందరికీ తెలుసు. ఇంకొక విషయం, ఇక్కడ ఏదైతే వెంకటేశ్వర రెడ్డి గారు వీళ్ళందరూ భ్రమల్లో ఉంటారు, ఒక భ్రమల్లో. ఎందుకంటే మేము పుట్టిన పిల్లోడి దగ్గర నుంచి చనిపోయే వ్యక్తి దగ్గర దాకా ప్రతి ఒక్కరిని లక్షాధికారం చేసాం, ప్రతి కుటుంబాన్ని కోటీశ్వరులు చేసాం. కాబట్టి మాకు రేపు మళ్ళీ అధికారం ఇస్తారు, ముప్పై ఏళ్ళు మళ్ళీ మేము సంఖ నాకిస్తాం ఈ రాష్ట్రాన్ని అని వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, భ్రమలు కడుతున్నారు. ఇక్కడ ఒక విషయం, ఎవరైనా సరే ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి ఏ ముఖ్యమంత్రిగా వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఏదైతే వాగ్దానాలు చేశాడో, నేను పని చేస్తాను, ఆ పనిని చూసి ఓట్లేయమని చెప్పి ఆనాడు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఈనాడు మాట్లాడుతున్నటువంటి వాళ్ళ అధికార ప్రతినిధులు ఒక్క విషయం మీద ఇప్పటిదాకా మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఒక అనర్హుడిని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోబెట్టినట్లయితే ఎలా ఉంటుందో ఈ రాష్ట్రం మనం చూస్తాం. ఎందుకంటే ఒక అఫీషియల్ గా ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన సంభాషణలు ఏది మాట్లాడకుండా ప్రతిపక్షాన్ని తిట్టేదానికి ప్రభుత్వ వేదికను సైతం సొంతం చేసుకొని మాట్లాడుతున్నారు. మేము ఒక విషయం అడుగుతున్నాం, ఎవరైనా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నట్టయితే ఆ ముఖ్యమంత్రి స్థానంలో నాలుగు సంవత్సరాలు ఏడు నెలలు ఉంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై ఎందుకు ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడడం లేదు? లేకపోతే రోడ్డు దుస్థితి మీద ఎందుకు మాట్లాడడం లేదు? నిరుద్యోగ సమస్యల మీద ఎందుకు మాట్లాడడం లేదు? రాజధానిపై ఎందుకు మాట్లాడడం లేదు? పోలవరం మీద ఎందుకు మాట్లాడడం లేదు? పారిశ్రామిక అభివృద్ధి మీద ఎందుకు మాట్లాడడం లేదు? ఏ శాంతి భద్రత మీద ఎందుకు మాట్లాడడం లేదు? ఆఖరికి బాబాయిని చంపింది ఎవరో కూడా ఎందుకు చెప్పట్లేదు అనేది మా ప్రశ్న, జనం ప్రశ్న. కాబట్టి మీరు అవన్నీ కూడా చెప్పగలిగితే మీరు రేపు ఓట్లు అడగండి, ఇబ్బంది ఉంది. మీరు బాగా చేశారు, బాబాయిని హత్యలు చేశారు, ఇంకొకరిని చంపేస్తాము, లేకపోతే ఇంకొకరిని చంపిన వాళ్ళని పట్టిస్తాము అనే మాటలు మీరు అన్ని కానీ చెప్పినట్లయితే రాష్ట్ర ప్రజలు అంటారు, ఎందుకే ఈ మాటలని మాట్లాడతారు? మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజు బొత్స సత్యనారాయణ గారు ఆ రోజు ఏ విధంగా మాట్లాడాడు, రాజశేఖర రెడ్డి గారి హత్య కుటుంబ సభ్యులకి అంటగడితే ఈనాడు మూడు మంత్రి పదవి పక్కన కూర్చోబెట్టుకున్నారు. మీరు స్వయంగా మీ అధ్యక్షుడు అంబానీ వాళ్ళ వల్ల మా తండ్రి చనిపోయాడని చెప్పి అంబానీ వాళ్ళకి రాజ్యసభ ఇచ్చాడు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని మనం మాట్లాడతాం, మన ముందు మైక్ పెట్టారు కదా అని ఒక్కసారి ఆలోచించుకోవాలి మీరు. కనీసం మీరైనా మీ రాష్ట్ర నాయకుడికి చెప్పండి, అయ్యా మేము ముఖం చూపించుకోలేకపోతున్నాం, ముఖం మీద ఎట్టబడితే అట్లా ఊస్తున్నారు, కాబట్టి దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడకుండా మనం ఏం చేయాలో చెప్తే బాగుంటుందని చెప్పి మీరు అడగండి, బాగుంటది.
వెంకటేశ్వర రెడ్డి గారు, సో ప్రశ్నలు చాలా ఉన్నాయి, చాలా బలంగా సంధించడం జరిగింది, చాలా అంశాలు మీరు సమాధానం చెప్పాలా. సో దీంట్లో భాగంగా కొన్ని ప్రశ్నలు, పారిశ్రామిక అభివృద్ధి గురించి ఏం చెప్తారు, నిరుద్యోగుల గురించి ఏం చెప్తారు, ఉద్యోగుల గురించి ఏం చెప్తారు, మూడు రాజధానుల విషయం ప్రధానంగా నిన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu naidu కూడా అదే ప్రశ్నించడం జరిగింది. మూడు రాజధానులు తొమ్మిదేళ్లు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేస్తున్నారని చెప్పేసి ఏం చెప్తారు?
మాది ఆల్రెడీ డీసెంట్రలైజేషన్ మా విధానం అని మేము చెప్పాం. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో సచివాలయం కట్టాం, ప్రతి ప్రతి జిల్లాకి హెడ్ క్వార్టర్లు నిర్మించాం, జిల్లాల విస్తరణ చేశాము. అట్లానే ప్రతి గ్రామంలోనే పరిపాలన కొనసాగిస్తున్నాం, ప్రజల ముందుగానే ప్రజల గడపలోనే పరిపాలన కొనసాగిస్తున్నాం.
సో ఇవన్నీ చేసాం కాబట్టి రాజధాని అవసరం లేదని చెప్తున్నారా?
ఇక ఆయన చెప్పే దాంట్లో రోడ్ల విషయం తీసుకుంటే ఆ
ఇవన్నీ చేసినాం కాబట్టి రాజధానితో అవసరం లేదని చెప్తున్నారా? అంత అవసరం బల్లేదని చెప్తున్నారా?
ఖచ్చితంగా అన్ని అవసరాలు తీరుస్తామండి. ఐదేళ్లు పరిపాలన చేసిన ఒక్క రాజధాని కనకదుర్గ బ్రిడ్జే కట్టలేకపోయాడు. ఐదేళ్లు పరిపాలించాడు, కనకదుర్గ కనకదుర్గ ఫ్లైఓవర్ కట్టలేకపోయాడు. ఆ ఐదేళ్ళు ఐదేళ్ల టైంలో ఆయన ఒక రాజధాని నిర్మించలేకపోయాడు, ఒక రాజధాని నిర్మించలేకపోయాడు.
మీరు కూడా పోలవరం ముగి పోలవరం పూర్తి చేస్తామంటూ మీరు కూడా మాట్లాడడం జరిగింది కదా నిండు అసెంబ్లీలో. అప్పుడు మీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అనడం జరిగింది, పోలవరాన్ని పూర్తి చేస్తాం, ఒక డేటు ఇయర్ డెడ్ లైన్ కూడా పెట్టడం జరిగింది.
ఎస్ ఎస్ చెప్తున్నామండి, అవునండి చెప్తున్నాం. మేము అన్నమాట వాస్తవమే, మేము పూర్తి చేస్తాం అన్న అన్న తర్వాత అనుకోకుండా వరదలు వచ్చి గత ప్రభుత్వం చేసిన సాంకేతిక లోపం కారణంగా, అవగాహన లేని తప్పిదాల కారణంగా అది కొట్టుకుపోవడం వల్ల పని బడ్జెట్ పెరిగిన కారణంగా అది లేట్ అయింది, అది లేట్ అయింది అంతే తప్పితే మేము పనిలో గాని చిత్తశుద్ధిలో గాని మా దగ్గర ఎక్కడా లోపం లేదు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇక రోడ్ల విషయం వస్తే మీరు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని కిలోమీటర్లు రోడ్లు వేసారో చెప్పండి, మేము చెప్తాం. గత ప్రభుత్వంలో మీరు ఎన్ని కంపెనీలు ఆ ఇన్స్టాల్ చేశారో చెప్పండి.
ఇన్స్టాల్ చేశారో చెప్పండి, మేము చెప్తాం. ఎన్ని ఎయిర్పోర్ట్లు ఇన్స్టాల్ చేశారో చెప్పండి, మేము చెప్తాం. కానీ అభివృద్ధి విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, ఆ ప్రజలకి అందుబాటులో ఉండే విషయంలో కానీ, ఏ విషయంలోనైనా పారామీటర్ తీసుకొని ready ready to discuss with ప్రతిపక్షాలు.
Srikanth గారు శ్రీకాంత్ గారు వీళ్ళు ఏంటంటే ఎంతసేపటికి ఏంటంటే సాక్షి టీవీ, సాక్షి పేపర్ చదువుతారండి.
ఎస్ సంపత్ గారు.
దానిలో ఏంటంటే రాష్ట్రం మొత్తం మనం చేసాం.
లేకపోతే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చదవాలా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను కాదన్నా, నువ్వు చదవద్దు, నువ్వు చదవద్దు అన్నా, నువ్వు చదవద్దు.
ఏ లేకపోతే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చదవాలా? ఆ బొకడా ఆ బొకడా ముసలోళ్ళు ఏను ఆ
నో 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 నో
అవును అవును
వాళ్ళ చదవాలా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అవును, నేనేం
ఇప్పుడు
వాళ్ళకి చదవాలా అంట.
కాదనట్లా, నేనేం కాదనట్లా, నేనేం కాదనట్లా.
మాకు ఏం చదవాలో మాకు తెలుసు, ఏమి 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 నిర్ణయించుకోవాలో మాకు తెలుసు.
బ్రహ్మాండం బ్రహ్మాండం
మీరు చెప్తే వినేంత అజ్ఞానులం కాదు, మీరు చెప్తే వినంత ఆ దీంట్లో మేము లేము.
బ్రహ్మాండం.
మాకు తెలుసు మేము ఎలా ప్రవర్తించాలో, మేము ఎలా ఎలా ప్రవర్తించాలో, ఎలా బిహేవ్ చేయాలో, ఏం చేయాలో మాకు తెలుసు.
Right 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 right.
ఒక చీటర్ చంద్రబాబు చెప్తే వినాల్సిన కర్మ మాకు పట్ల.
సరే, ఇదా శ్రీకాంత్ గారు
ఒక చీటరు, ఒక వెన్నుపోటుదారుడు చెప్తే, చంద్రబాబు చెప్తే వినాల్సిన కర్మ మాకు పట్ల, మాకు పట్ల clear గా
ఒక్క నిమిషం, పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు వన్ సెకండ్. యా సంపత్ రాజు గారు, yeah
సార్, ఇక్కడ
చెప్తున్నాం.
one second one second one second let him talk let him talk.
ఇక్కడ ఈ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు శ్రీకాంత్ గారు, పెద్దలు తులసిరెడ్డి గారు కూడా ఉన్నారు, కాకపోతే ఒక్క నిమిషం తులసన్న, ఒక్క నిమిషం అన్న. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎవరిని మోసం చేస్తున్నారు అంటే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు వచ్చినప్పుడు ముద్దులు పెట్టుకుంటూ నెమరుకుంటూ అంగన్వాడీలకు ఇచ్చిన వాగ్దానం ఏంటి? పారిశుద్ధ్య కార్యక్రమాల కార్మికులకు ఇచ్చిన ఒక నిమిషం వినండి, వెంకట వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్కసారి వినండి
వచ్చిన వెంటనే మొట్టమొదటిగా వెయ్యి రూపాయల జీతం. మీకు తెలుసా? మీకు తెలుసా?
One second one second Venkateswara Reddy
వినండి ఒక్క
మీకు ఆ విషయం తెలీదా?
గారు one second.
నిమిషం వినండి వినండి
No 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 ఒక్క
వచ్చిన వెంటనే
వెంకటేశ్వర రెడ్డి గారు,
నిమిషం వెంకటేశ్వర రెడ్డి గారు,
వచ్చిన వెంటనే అంగన్వాడీలకు వెయ్యి రూపాయల జీతం పెంచాం.
వెంకటేశ్వర రెడ్డి గారు వినాలి. వెంకటేశ్వర రెడ్డి గారు రాష్ట్రం మొత్తం ఆందోళన చేస్తుంది, ఇది నా మాట కాదు, రాష్ట్ర ఆందోళన గురించి నేను మాట్లాడుతున్నా. ప్రతిపక్షాలుగా మా గొంతుగా కూడా మీరు వినేదానికి కొద్దిగా సహనం ఉండాలి, మీకు సహనం వహించండి. ఒక్క నిమిషం వినండి. ఇక్కడ అంగన్వాడీలకి తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇస్తామని చెప్పింది ఎవరు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ రోజు గౌరవ వేతనంతో పనిచేసినటువంటి అంగన్వాడీలకి ఈ రోజు వచ్చేసి నాలుగు రెట్లు నిత్యావసర వస్తువులు పెంచేసి ఈ రోజు వాళ్ళు వచ్చేసి కనీస వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళు ఏదేదో ఉద్యమం లాగా చేసుకో ఉంటా ఉంటే, నిరసన కార్యక్రమం చేస్తా ఉంటే వాళ్ళ మీద ఎస్మా అయిందండి. కర్మ కాకపోతే మన ఒక నియంత్రలాగా ఒక నిమిషం వినండి, ఒక నిమిషం వినండి, ఈ ఒక్క నిమిషం వినండి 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 వినండి.
తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తామన్న స్టేట్మెంట్ ఒకటి చూపించండి. తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తాము అన్న స్టేట్మెంట్ ఒకటి చూపించండి.
మీరు ఒక ప్రత్యేక కమిటీ వేసి వాళ్ళ బాధలేంది, వాళ్ళు ఎందుకని ఇలా చేస్తారని అడగలేకపోయే దౌర్భాగ్య స్థితిలో ఈ రాష్ట్రం ఉంది. అయ్యా ముఖ్యమంత్రి మోసం చేశాడు మమ్మల్ని అని చెప్పి అన్ని వర్గాలు ధర్నాలు చేస్తా ఉన్నాయి. ఇప్పుడు చీటర్ ఎవరు, ఎవడు మోసగాడు? మరి మీరు చెప్పుకోవాలా ఎవరు మోసం చేస్తారు రాష్ట్ర ప్రజల్ని, ఎవరు ఏ వర్గాన్ని మోసం చేస్తారని మీరు చెప్పలేక చేతరాక ఎస్మా ప్రయోగం చేసి ఉక్కుపాదంతో తొక్కేస్తాం, ఏదైనా ఉద్యమాలు చేస్తాం, నరికేస్తాం, పొడి చేస్తాం అంటే రాష్ట్ర ప్రజలు చూస్తా ఉండరు. రేపు బ్రహ్మాండం తీర్పిస్తారు. మీకు ఏ విధంగా తీర్పియాలో వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు, వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు.
ఆల్రెడీ మీకు ఇచ్చారు కదా, ఆల్రెడీ మీకు ఇచ్చారు కదా, కాదు ఆల్రెడీ మీకు ఇచ్చారు కదా, కాదు ఆల్రెడీ మీకు ఇచ్చారు కదా.
మనకు ఉండాలి కనీసం ఎస్మా ప్రయోగం, ఎస్మా ప్రయోగించేదండి అయ్యా. ఒక చిన్న కార్మికుల మీద గవర్నమెంట్ తీసుకునే వాళ్ళ మీద ఎస్మా ఎస్మా పెట్టేది.
అంత అంతకంటే ఘోరంగా ఇవ్వబోతున్నారు. మళ్ళీ మీకు మీకు అంతకంటే ఘోరంగా ఇవ్వబోతున్నారండి.
అరే రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా చీట్ చేశాడో ప్రజలందరూ చూస్తున్నారు.
ఆల్రెడీ మీకు ఇచ్చారు కదా, పంతొమ్మిదిలో ఇచ్చారు, పంతొమ్మిదిలో ఇచ్చారు, స్థానిక సంస్థల్లో ఇచ్చారు, ఆ కార్పొరేషన్ లో ఇచ్చారు, మున్సిపాలిటీలో ఇచ్చారు, జడ్పీటీసీలో ఇచ్చారు.
ఎవడు చీటరో రేపు ఎలక్షన్ లో డిసైడ్ చేస్తారు. ఆ చీటర్కి ప్రజలు బుద్ధి చెప్తారు.
ఒక్క నిమిషం
మళ్ళీ మీరు కూడా మాట్లాడుతున్నారు.
ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో చీటర్కి బుద్ధి చెప్తారు, మీరు చూస్తారు.
వెంకటేశ్వర రెడ్డి గారు, ఎస్మా వెంకటేశ్వర రెడ్డి గారు వెంకటేశ్వర రెడ్డి గారు వెంకటేశ్వర రెడ్డి గారు స్ట్రైట్ క్వశ్చన్ స్ట్రైట్ క్వశ్చన్ ఒకటి సమాధానం చెప్పండి.
మీకు దమ్ముంటే మీరు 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 గెలవబోయే నియోజకవర్గం పేరు ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి.
అంగన్వాడీలు స్ట్రైక్ చేస్తున్నారు, వాళ్ళ పైన ఒక డెడ్ లైన్ విధించి ఎస్మా ప్రయోగించడం ఎంతవరకు కరెక్ట్? దీనికి ఏం చెప్తారు సమాధానం?
ఏమండి, న్యాయబద్ధమైన కోరికలన్నీ తీరుస్తున్నాము, తీర్చాము. ఆ ఇందులో కొట్ట
అంగన్వాడీలే న్యాయ అంగన్వాడీలే న్యాయబద్ధమైన కోరికలు కావు అంటున్నారా?
అంగన్వాడీలు అందరి న్యాయబద్ధమైన మేము ఏవైతే న్యాయబద్ధమైన కోరికలు ఉన్నాయో అవి తీర్చాము, తీరుస్తున్నాము. ఇప్పుడు కూడా సవ్యంగా బిడ్డలకి ఫుడ్ విషయంలో, పసిబిడ్డల ఫుడ్ విషయంలో, బాలింతల విషయంలో అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ముందు మీరు ఈ ధర్నాలు, ఈ బందులు మానుకొని విధుల్లో జాయిన్ కమ్మని చెప్పాము, వినలేదు. ఇందులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మా ప్రభుత్వం చేయబోతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో మొత్తం తేట తెల్లం అవుతాయి. మొత్తం అందులో ఎవరెవరు ఉన్నారు, ఏమేమి అందులో టెంట్ లో ఎవరు కూర్చున్నారు, అందులో ఉన్న రాజకీయ కోణాలు ఏంటి, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. న్యాయబద్ధమైన కోరికలన్నీ తీరుస్తాం. అంగన్వాడీలు ఈ మెజారిటీ పీపుల్ మా వైపే ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా మాకు సరైన సమాచారం ఉంది మాకు.
అంటే మీరు ఏమంటున్నారు? దీని దీంట్లో రాజకీయ కోణం ఉంది, వెనకాల ప్రతిపక్షాలు ఉండి కొంతమంది